గుంటూరు జిల్లా medikonduru mandal గండ్లపాలెం గ్రామానికి చెందిన 40 కుటుంబాలు తమ సమస్యకు పరిష్కారం కోరుతూ గుంటూరు కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్కు అర్జీ సమర్పించాయి. సన్నకారు రైతులైన తమ భూములకు న్యాయమైన ధర కల్పించాలని, ఆడపిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం స్పందించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ విషయంపై కలెక్టర్తో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకుని న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఓఆర్ఆర్లో భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేయాలి. ఓఆర్ఆర్లో భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేయాలి. ఓఆర్ఆర్లో భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేయాలి. ఓఆర్ఆర్లో భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేయాలి.
శివరామకృష్ణ, గుండ్లపాలెం స్వగ్రామం. మా ఊరు చిన్న గ్రామం. ఉన్న పొలం మొత్తం 3 రెవెన్యూ డివిజన్లోకి పోయింది. ఒకటి విసిదల, డోగిపర్రి, మేడికొండూరు. ఈ 3 మండలాల్లో కలిపి మా భూముల్లో 80% ఓఆర్ఆర్ కింద వెళ్ళిపోయినాయి. ఊరే మిగిలేటట్టు లేదు. రైతులు ఇవ్వటానికి సిద్ధపడ్డారు, కానీ వాళ్ళకి ఇచ్చే ప్యాకేజీ గురించి అందరూ భయపడుతున్నారు. ఎందుకంటే అది లేకపోతే వాళ్ళకి జీవనోపాధి లేదు. మేము అడుగుతున్నది ఏంటంటే మాకు సరైన ప్యాకేజీ. ఇప్పుడు కదం రైతులకు ఎలా ఇచ్చారో రాజధాని రైతులు త్యాగదంలో అన్నప్పుడు మేము కూడా త్యాగాలు చేస్తున్నట్టే పరిగణించి వాళ్ళకి ఇచ్చిన ప్యాకేజీ మాకు ఇస్తే అది చాలా ఉపయోగం. దీనివల్ల ఈ ప్యాకేజీ తక్కువ ఇవ్వటం వల్ల మాకు ఇప్పుడు చాలా సమస్యలు వస్తున్నాయి. ఈ పిల్లల్ని ఈ పొలాలు మేము పసుపు కుంకం కింద ఆడపిల్లలకి ఇచ్చున్నాము. వాళ్ళల్లో అప్పుడు మేము వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఇది కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని చెప్పుకున్నాము. ఇప్పుడల్లా వాళ్ళకి 30 లక్షలు ఇచ్చి ఇంతటితో సర్దుకోమంటే వాళ్ళ కుటుంబ కలహాలు వచ్చే వాళ్ళకి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాము. దయచేసి ఇది గమనించి మాకు సరైన ప్యాకేజ్ అంటే రాజధాని రైతులకి ఎలా అందరూ వాళ్ళు సంతోషించుకోగలం. కానీ అసలు కంప్లీట్గా ఇప్పుడు 10% ఇస్తామనే స్థాయిలో ఉంది అక్కడ చెప్పే మాటలను బట్టి. మేము ఇన్ని రోజుల నుంచి అమ్ముకోకుండా ఎందుకున్నామంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ చదువులకి వాళ్ళ పెళ్ళిళ్ళకి ఈ రోజున అదే ఆధారము. అది కూడా పోతుందంటే రేపు ఎలా బతకాలో తెలియట్లేదు. దయచేసి మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా మేము పాలక వర్గాన్ని లేదా అధికారులను అర్థం చేసుకోండి. మేము ఔటర్ రింగ్ రోడ్డుకి వ్యతిరేకం కాదు, అభివృద్ధికి వ్యతిరేకం కాదు, అభివృద్ధి కావాలా. కానీ 10 మంది, ఇప్పుడు 10 మంది సంతోషానికి మా ఊరు మొత్తం కలిసి వచ్చి అప్లికేషన్లు ఇచ్చాం. దయచేసి ఈ వార్త ఇప్పుడు మా బాధ పై వాళ్ళకి తెలిసేటట్టు మీ ద్వారానే పోగలదు. ఎందుకంటే మీరు ఫోర్త్ స్టేట్ కాబట్టి మీరు మాత్రమే చెప్పగలరు. దయచేసి మా బాధను వాళ్ళకి చేరేటట్టు చెప్పండి. స్థానిక మాకు ముందు సార్ అసలు జరిగింది ఏంటంటే ఈ outer ring road gazette notification ఇస్తామన్నారు, అది ఎక్కడా ఇవ్వలేదు సార్. గజెట్ నోటిఫికేషన్ గజెట్లో ఇచ్చారు కానీ రైతులకు ఎవరికీ తెలియదండి, రైతులకు ఎవరికీ తెలియదు. అది మొన్న కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చేటప్పుడు మేము సచివాలయాలకు వెళ్ళినప్పుడు మాత్రమే ఇలా మీ భూములు పోతున్నాయి అని ఒక బోర్డు పెట్టుంది. అదేందయ్యా, గ్రామ సభలు పెడతాము, గ్రామ సభలో పెడతాము, గ్రామ సభల్లో మీ అభిప్రాయాలు తీసుకుంటాము, అవన్నీ కన్సల్ట్ చేసిన తర్వాతనే మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పిన మాటలు ఈ రోజున ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎవరి కాడికి పోయినా మాకు న్యాయం జరుగుతుందో జరగదో అగమ్యగోచరంగా ఉంది. బాధతోటి ఆవేదనతోటి ఇంకేం చేయాలో తెలియక ఇలా మీడియా ముందుకు వచ్చాము. దయచేసి మా ఆవేదనను అర్థం చేసుకోండి. మొత్తం ఒక
40 మంది వచ్చాం. 40 మంది.
40 ఉన్నదే చిన్న ఊరండి. ఆ ఊరు మొత్తం కుటుంబాలే 100 ఉంటాయి. ఈ రోజు 40 కుటుంబాలు ఇక్కడికి వచ్చినాయి అంటే రాలేని ముసలి వాళ్ళు ఉంటారు. వాళ్ళ తరపున కూడా మేము మా ఆవేదన చెబుతున్నాం. ఊళ్ళో భూమి పాని రైతు అంటూ లేడు. మాకు ఇటు దక్షిణ ఉత్తరాలు మొత్తం ఊరు పక్క నుంచి వెళ్ళిపోతుంది, అంటే మొత్తం భూమి వెళ్ళిపోతుంది.
ఊరికి ఆనుకొని
దయచేసి ఇది అర్థం చేసుకొని మాకు కొద్దిగా న్యాయం చేయమని కోరుతున్నాం.
ప్యాకేజీలో కూడా ఊళ్ళో మంచి వాల్యుయేషన్ ఇవ్వాలి, లేదు అంటే అది మాకు.
మాకు పిల్లలకి ప్యాకేజీ తక్కువని ఊరుకోరు. ఆడపిల్లలకి ఇచ్చుకున్నాము. మాకు చూసి ఇవ్వాలి, ప్యాకేజీ మంచిగా ఇవ్వాలి.
ఒప్పుకున్నాము. కానీ ఇప్పుడు వస్తున్న వార్తలు చూస్తుంటే మాకు ఏది మాకు కోటి 2 కోట్లకు తక్కువ ఎక్కడా లేదు. అక్కడ మా రోడ్డు అమ్మటి పొలాలు చాలా ఉన్నాయి, రోడ్లు అమ్మటి ఉన్న పొలాలు ఇక 2 కోట్లు అడిగినా కూడా మేము ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే ఉండ ఎకరం 2 ఎకరాలు అమ్ముకుంటే మాకు జీవనోపాధి ఏంటిలే అని చెప్పేసి మేము ఆ రేటుకు వచ్చినా కూడా మేము అమ్మలేదు. కానీ ఇప్పుడు వచ్చిన వార్తలు చూస్తుంటే మాకు గుండెలో ఆగిపోతాయేమో అన్నట్టు భయంగా ఉంది. ఏదో రిజిస్ట్రేషన్ వ్యాలీకి 2.5%, 2.5%, 2.5 రేట్లని ఏదో వార్తలు వస్తున్నాయి మాకు. ఇవన్నీ చూసుకుంటే మట్టుకే చాలా ఇబ్బందులు అయ్యేటట్టు ఉన్నాయి. మాకు తగిన న్యాయం నాకు ఇవ్వటానికి, మా పొలాలు ఇవ్వటానికి ఏ అభ్యంతరం లేదు. కానీ సమన్యాయం. ఇప్పుడు రాజధాని రైతులు అప్పుడు తీసుకున్నారు, వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. అట్లాగే మమ్మల్ని కూడా సంతోషంగా ఉంచి మా భూములు తీసుకున్నా మాకు ఇబ్బంది ఏమి లేదండి. ఇది ప్రభుత్వానికి మేము చేస్తున్న విన్నపం.
తగిన వాల్యుయేషన్ మాకు కొంచెం.
మాకు తగిన వాల్యుయేషన్.
పాలు
గుండ్లపాలెం గ్రామం నుంచి వచ్చాము, మేడికొండ మండలం.
medikonduru mandal,
విజిటల్ రెవెన్యూ
అంటే మంచి
విసిదల రెవెన్యూ.
ప్యాకేజీ
రేట్లు వచ్చేట్టు లేదు, వాళ్ళకి ఇచ్చినట్టే మాకు కూడా ఏదన్నా అక్కడ ఒక ప్లాట్ కానీ మాకు ఇచ్చేస్తే సమన్యాయం అంటే అదే కదండి.
ప్లాట్లు ఇవ్వమనండి.
వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు రాజధాని రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ఇవాళ ఓఆర్ఆర్ అన్నా కూడా మేము రాజధాని కింద ఇస్తుందే కదా. వాస్తవంగా మేమేమి వేరే దాన్ని కాదుగా, రాజధానికి ఇస్తుందే కదా.
మాకు రాజధానిలో ప్లాట్లు ఇచ్చినా ఇబ్బంది లేదు.
మరి మమ్మల్ని కూడా సంతోష పెట్టాలి కదా. మాకు రేటు కానీ రేటుకు పరంగా మార్కెట్ లేదు ఇట్లా అనుకుంటే ప్లాట్ల పరంగా ఇచ్చినా కానీ మాకు ఎకరానికి అక్కడ 1250 గజాలు అంత ఇచ్చారు. అట్లాగే మా ఎకరాలు పోయిన వాళ్ళు మాకు కూడా అట్లా 1250 గజాలు అట్లా ఇచ్చినా కూడా మేము ఇవ్వటానికి సంసిద్ధమే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.